ఈ రోజు సమావేశానికి వచ్చిన నా సోదరులకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా నేను ఎన్నో సార్లు చెప్పిన ఎంతో మంది ఆఫీసర్లకు చెప్పిన ఎంతో మంది రాజకీయ నాయకులకి చెప్పిన చివరికి మా పార్టీలో ఒకసారి ప్రధానమంత్రి ముందు చెప్పిన మా దగ్గర కురవలు లేరండి ఉన్నదంతా కూడా మాదా శిఖరులు మాదాని దయచేసి ఆ కురవల్ని పేరు తీసేయండి అది వ్యవహారిక భాషది ఎవరైతే నోటితో పలకలేరో అలా పలికి పలికి చివరికి మన ఇద్దరే చేయి పెట్టినారు ఆ పదవే లేనప్పుడు దాన్ని తీసుకుని మా జీవితాలతో ఎందుకు ఆడుకుంటారని నేను పలుసార్లు చెప్పిన నేను ఎన్నికల సమయంలో చెప్పరా ఈ మాట ఎప్పటి నుంచో చెప్తా ఉన్నా ఎన్నో సార్లు సభలు సమావేశాలు జరిపినప్పుడు నేను జాతీయ కార్యదర్శిగా బిజెపిలు ఓపీసీలకు సంబంధించిన బీసీలకు సంబంధించిన సమస్యలు చెప్పినప్పుడు మూడే మూడు ప్రముఖంగా చెప్పిన ఒకటి మాతాశ్రీ గొడవలకి ఎస్సీ సర్టిఫికెట్లు ఇవ్వండి వాల్మీకులను ఎస్సీలో చేర్చండి ఎస్సీ వర్గీకరణ చేయండి అని మూడే మూడు కోరికలు కోరినా నేను దాంట్లో ఒకటి పూర్తయింది చెప్పంగా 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 నాలాంటి వాళ్ళందరూ కూడా ఎన్నో సార్లు నాయకులు ప్రయత్నం చేయంగా ప్రధానమంత్రి ఒకసారి సీరియస్ అయ్యి ఇది ఇంత పెద్ద సమస్యనా అని ఎస్సీ వర్గీకరణ సీరియస్ గా తీసుకుని హైదరాబాద్ లో ప్రకటించడం తర్వాత దాని కోర్టు కేసుల ద్వారా ముందుకు తీసుకెళ్లి తీర్పు ఇచ్చి ఈరోజు ఎస్సీలకు అందరికీ వర్గీకరణ జరగబోతా ఉంది అది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి చొరవతో జరిగింది ఇక రెండే రెండు కారణాలు రెండే రెండు కోరికలు ఉన్నాయి నాకు ఒకటి మాదాసి కులవులు రెండు వాల్మీకులు ఈ రెండు కోరికలు తీర్చుకుంటే నా జీవితం ధన్యమైనట్టు నా రాజకీయాలతో పని లేదు నేను మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలా మన ఎమ్మెల్యే మీటింగ్ జరిగింది ఎమ్మెల్యేలు అందరూ కూర్చున్నప్పుడు మీటింగ్ జరిగినప్పుడు అప్పుడు నాగరాజన్న వచ్చి అన్న గుర్తు చేసుకుంటా ఉన్నాడు అయ్యా నువ్వు బ్రహ్మాండంగా చెప్పినావయ్యా మా వాళ్ళకందరికి నేను కూడా అట్లా చెప్పలేకపోతుంది నువ్వు మా వాళ్ళందరినీ మోటివేట్ చేసినా ఒక్క తాటి మీదకి వచ్చి ఓటేసినారు నేను ఎంపీ చెప్పినా బ్రహ్మాండంగా గెలిచినాము అని ఆయన నన్ను అప్రిషియేట్ చేస్తా ఉన్నప్పుడు చెప్పినా అది నా గొప్పతనం కాదయ్యా మా ఆధునిక నియోజకవర్గంలో ఉన్న మాదాసి రోజుల గొప్పతనం అది మాట కట్టుబడే వ్యక్తులు బలంగా పనిచేసినారు నిన్ను నన్ను నేను చెప్పినాను గాని ఇంత బలంగా పనిచేసి నిన్ను ఎంపీ చేస్తారో వాళ్ళ కృతజ్ఞతతో ఉండాలి మనము దీన్ని గట్టిగా తీసుకోవాలి మనము అని మేము మాట్లాడుకుంటా ఉన్నాం రాజకీయాలు ముఖ్యం కాదు ఈరోజు రాజకీయాలు ఉంటాయి పోతాయి మూడు నెలల ముందు నేను ఎమ్మెల్యే కాదు ఈ రోజు ఎమ్మెల్యేని తర్వాత ఇంకా మంచి పదవుల్లో ఉంటాను అది కొద్ది సీరియస్ కాదు కానీ ఏ పని కోసమైతే రాజకీయాలు చేస్తా ఉన్నాం ఏ పేద ప్రజల కోసం అయితే రాజకీయాలు చేస్తా ఉన్నాం ఎవరి హక్కును కాపాడటానికి రాజకీయాలు చేస్తామన్నదే ముఖ్యం ఇక్కడ మాతాశికు సంబంధించినటువంటి ఇది హక్కు ఇది ఎవడు భిక్షతోనో ఎవడు దయాదాక్షిణ్యాలతోనో దాక్షిణ్యాలతోనో ఎవరో పోతే పోన్లే అనుకుంటే చేసే పని కాదు ఇది అయ్యా మా రాజ్యాంగం ఇచ్చింది రాజ్యాంగంలో చెప్పినారు మా కోసం ఎన్నో చట్టాలు ఉన్నాయి తమ్ముడు ఇచ్చినారు నాకు ఎన్నో జీవులు ఇచ్చినారు అన్నిట్లో ఉంది చివరికి సర్టిఫికేట్ ఇవ్వమంటే ఇవ్వరు అన్ని కార్యక్రమాలు ఎలా చేస్తా ఉన్నారా అలా చేయట్లే ప్రభుత్వాలు ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటాయి మంచి చేయడానికి ఎన్నో పథకాలు తీసుకుంటాయి వీటన్నింటికంటే కూడా వీటన్నింటికంటే కూడా మీకు అవన్నీ అయితే నా మానా సర్టిఫికెట్లు ఇవ్వడం ఒక ఎంతని ప్రభుత్వానికి కదా మా జీవితాలు దీనితో మాత్రమే మారుతాయి నువ్వు అన్నం పెడుతున్నావు బట్టలు ఇస్తున్నావు అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం ఆ పథకంలో ఇస్తున్నాం ఈ పథకంలో ఇల్లు కడతా ఉన్నాం ఇక్కడ షెడ్ వేస్తా అక్కడ షెడ్ వేస్తావు నీకు ఆరోగ్యం కార్డు అవన్నీ మంచిదే కానీ నా బిడ్డలు చదువుకోవాలి కదా నా బిడ్డలకు ఉద్యోగాలు రావాలి కదా వెరీ గుడ్ నా బిడ్డలు ఆఫీసర్లు కావాలి కదా నా బిడ్డలు కూడా ఎమ్మెల్యే ఎంపీలు కావాలి కదా దీనికి రిజర్వేషన్ కదా కావాలి నువ్వు ఎన్నిస్తే ఏమి లాభం కడుపు నిండా అన్నం పెడితే చదువు వస్తుందా నువ్వు బ్రహ్మాండమైనటువంటి కార్లు ఇస్తే మా వాళ్ళకి ఆఫీసర్లు అవుతారా ఓట్లేసేది మనం చట్టాలు చేసేది వాళ్ళు ఈరోజు ఎంఆర్ఓలుగా ఆర్డీఓలుగా కలెక్టర్లుగా నా మాదాసి గురువులు మాదా మాదాసి గురువులు బిడ్డలు ఉంటే వాళ్ళు సర్టిఫికెట్లు ఇవ్వరా మా దగ్గర ఆఫీసర్ లేకపోవడం వల్లే కదా మా దగ్గర మంత్రులు లేకపోవడమే కదా మా దగ్గర ఎమ్మెల్యే లేకపోవడమే కదా మేము చేసిన తప్పు ఆ అవకాశాన్ని రిజర్వేషన్ ద్వారా పొందాలనుకుంటా ఉన్నాం మా కోసం కాదు మా దాస్తికర మా బిడ్డల కోసం ఈ రిజర్వేషన్ అడుగుతా ఉన్నాం ఈ సర్టిఫికేట్ అడుగుతా ఉన్నాం ఇప్పుడు సర్టిఫికేట్లు వస్తే ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఏమి లాభం ఉండొచ్చు ఉండకపోవచ్చు ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి లాభం ఉండొచ్చు ఉండకపోవచ్చు కానీ ఈ పోరాటం ఈ కండువ ఈ గొంగలి ఇవన్నీ కూడా రాబోయే తరం కోసం రాబోయే భవిష్యత్తు కోసం రాబోయే బిడ్డల కోసం వాళ్ళ భవిష్యత్తు కోసం పోరాడాల్సిన అవసరం ఉందా లేదా ఆ కొందరి మిత్రులారా ఉద్యమూ ఉద్యమాల ద్వారా మాత్రమే ప్రజలను చైతన్యవంతులు చేయడం ద్వారానే మనం ఇవన్నీ సాధించుకోవడం సాధ్యమవుతా గొడవ చేయందే గట్టిగా అడగందే నోరెత్తి మాట్లాడిందే గొంతెత్తి గట్టిగా అనవందే ఎవడు కూడా మనకు పెట్టే అవకాశమే లేదు ఈ ఉద్యమాన్ని ఉద్యమాన్ని ప్రతి గ్రామానికి తీసుకెళ్ళండి ఈ ఉద్యమాన్ని ప్రతి మనిషిలో వెలిగించండి ఈ ఉద్యమాన్ని ప్రతి ఒక్క రక్తంలో నింపండి ఆ రోజు తప్ప పార్టీలని పేరు మీద కానీ చెప్తా ఉన్నా కొంతమంది ఆ పార్టీ ఈ పార్టీ అయ్యా బిడ్డల భవిష్యత్తు కోసం ఏ పార్టీ అయితేనేమయ్యా బిడ్డల భవిష్యత్తు కాపాడడానికి ఒకే ఒక పార్టీ ఉండాలా అది మాదాసి గురుగుల పార్టీ అయి ఉండాలా మన మంచి కోరే పార్టీ అయి ఉండాలా మన కోసం ఏమైనా చేసే పార్టీ అయ్యి ఉండాలా ఈరోజు చూడండి ముప్పై సంవత్సరాల ముప్పై సంవత్సరాల ఎస్సీ వర్గీకరణ పోరాటం ఎంతమంది మంత్రులు ఎంతమంది ఎమ్మెల్యేలు ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా సరే ఏమీ కాల కోర్టు కేసులు జీవోలు గందరగోళం నిరాశ నిస్పృహ పార్టీల వైపుగా మనుషులు చీలిపోవడం ఇవన్నీ మనం కళ్ళతో చూడలేదా చివరికి ప్రధానమంత్రి పూనుకుంటే తప్ప ప్రధానమంత్రి దీని మీద ఒక్క కన్ను వేస్తే ఆరు నెలల్లో అందరికీ వర్గీకరణ వచ్చి పడిందా లేదా అని ఒకసారి ఆలోచన చేయండి దయచేసి ఒకసారి మీలో చైతన్యం కావాలి మీరు ఆలోచన కావాలి నేను ఈ మూడు కోరికలు అన్నాను ఈ మూడు కోరికలు మీరు అనుకుంటాను నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అడుగుతున్నానేమో అని నేను రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా పోటీ చేసినాను కర్నూలు ఎంపీగా అప్పుడు కూడా అడిగినాను ఈ మాటలు ఎవరి ముందు నేను మామూలుగా మనం కూర్చొని మాట్లాడలే ఈపై ఇటు నా ఆ రోజు నా ప్రచారానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కర్నూలుకి వస్తే పక్కన నరేంద్ర మోదీ గారు ఉంటే అడిగినాను ఆయన చెప్పినాను ఆయన చెవులో చెప్పినాను ఈ మూడు కోరికలు చాలా కీలకమైనవి జిల్లాకి వీటికన్నింటికి కూడా చాలా కీలకమైన అంశాలు బిడ్డల భవిష్యత్తు కోసం తాపత్రయ పడతా ఉన్నారు పేదరికంలో మగ్గిపోతా ఉన్నారు సీట్లు లేక డాక్టర్లు ఇంజనీర్లు కాలేకపోతా ఉన్నారు ఆఫీసర్లు కాలేకపోతా ఉన్నారు ఉద్యోగాలు రావట్లేదు ఇవన్నీ చేయమంటే ఆయన అన్నాడు అప్పట్లో నిన్ను చెప్తా ఉన్నావు చాలా బాగుంది ఇవన్నీ ఇట్లాంటి కోరికలు ఎవరు కోరరు నువ్వు కోరినావు నువ్వు జనాలు పో నువ్వు ఎంపీగా గెలుస్తావు ఎంపీగా గెలిస్తే నువ్వు రాగానే నీకు సంతకాలు పెట్టిస్తారా అన్నాడు అప్పుడు నాకు డిపాజిట్లు కూడా రాల నేను ఓడిపోయినా నాకేం బాధ అనిపించలే నా కోరికలో నిజాయితీ ఉంది నా మాటలో నిజాయితీ ఉంది నా వ్యవహారంలో నిజాయితీ ఉంది ఏదో ఒక రోజు గెలుస్తానని నాకు తెలుసు వేల పంతొమ్మిది నుంచి పోట్లాడినా ఎక్కడ సభలు పెడితే అక్కడ చెప్పిన నాకు అరగంట రాచిపోండి రెండు నా మాటలు మాట్లాడిపోండి అన్నారు ఒకటిన్నర గంట నుంచి కూర్చోరునా ప్రతి ఒక్కరిని చెప్పింది శ్రద్ధగా వింటా ఉన్నా వింటున్న నాకు తెలియదని కాదు అన్ని తెలిసిన పెద్ద మనుషులు మాట్లాడాలనే గౌరవంతో కూర్చొని ఒకటిన్నర గంట నుంచి ఓపిక్ గా ఉన్నా మళ్ళీ అవకాశం ఇచ్చినారు నాకు మా పార్టీ ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడిన మీరందరూ కూడా ఆశీర్వదించినారు కేవలం కేవలం మీ ఆలోచనల వల్ల మీ ఆశీర్వాదం వల్ల మీ నోటి మాట వల్ల మీరేసిన ఓటు వల్లే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను తప్ప నాకంటూ ఈ ప్రత్యేకత లేదని నేను ఎప్పుడు అనుకుంటా నా బీసీలు నా ఎస్సీ ఎస్టీలో అణగారిన ప్రజలు ఓటేస్తే గెలిచిన వాడిని నాకు వచ్చిన అధికారం నాకు వచ్చిన ఎమ్మెల్యే హోదా మీరు ఇచ్చిన భిక్ష మీరు లేకపోతే మీ ఆశీర్వాదం లేకపోతే మీరు అనుకోకపోతే నేను ఎమ్మెల్యేగా ఉండేవాడిన కాదు కాక కాదు మీరందరూ ఆలోచన చేసినారు మా కులాలకి బీసీలకి భర్త ఎమ్మెల్యే కావాలని మీరు అనుకున్నారు కాబట్టి నాకు ఓటీసీ ఎమ్మెల్యే పదవినిచ్చినాను నాకు వచ్చిన సభాముఖంగా చెప్తా ఉన్నా మీ అందరికీ చెప్తా ఉన్న జాగ్రత్తగా వినండి మీరిచ్చిన ఈ అధికారాన్ని మీకోసమే వాడతా మీరిచ్చిన ఈ అధికారం మాదాసి కురవలకు ఎస్సీ సర్టిఫికేట్లు తేవడానికి ఐదేళ్ల పాటు బ్రహ్మాండంగా పోట్లాడతా మీరు మా మీరు చెప్తా ఉన్నారు ఒకసారి అసెంబ్లీలో మాట్లాడమని ఒకసారి అసెంబ్లీ కాదు వంద సార్లు మాట్లాడతా సీఎంతో మాట్లాడతా ముఖ్యమంత్రితో మాట్లాడతా ఎక్కడ మాట్లాడమంటే ఎక్కడ మాట్లాడతా మీరు ఏమి చెబితే అది చేస్తా మీకోసం ప్రారంభిస్తా అని నిలబడండి గట్టిగా మీరు నిలబడండి గ్రామ గ్రామాన మాదాసికురవులంతా ఒకటై నిలబడండి వాల్మీకులతో కలపండి మిగతా బీసీ కులాలతో కలుపుకోండి చైతన్య మంతులు చేయండి బీసీలంతా ఒక్కటైతే మన చెమటలు కుట్టుకుపోతాయి ఈ రాజకీయాలన్నీ ఈ విషయం మీకు తెలివి ఆలోచన చేయండి ఎవరిని అడుక్కోనక్కర్లా మన హక్కుల కోసం మనం పోట్లాడుతా ఉన్నాం ఎవరిని ఉద్యోగించనక్కర్లా ఎవరిని దేహీయనక్కర్లా ఎవరి కాళ్ళు పట్టుకోనక్కర్లా హక్కుల కోసం పోట్లాడేటప్పుడు కష్టాలు వస్తాయి హక్కుల కోసం పోటాడేటప్పుడు నష్టాలు వస్తాయి అపనిందలు వస్తాయి అని చేస్తారు రాజకీయాలు వాడతారు హింసిస్తారు ఏ విధంగా సాధ్యమైతే ఆ విధంగా ఇబ్బంది పెడతారు నిలబడ్డానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని అడుగుతా ఉన్నారు మీ పక్కన నిలబడ్డానికి మీతో కలిసి పోట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను మీరు కలిసి వస్తారా అని అడుగుతా ఉన్నా ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి గ్రామాలకు పోండి మీరందరూ వివిధ గ్రామాల నుంచి వచ్చినారు గ్రామాలకు పోండి మాట్లాడండి బీసీ కులాలందరినీ ఏకం చేయండి ఎవడెవడైతే నువ్వు ఆ కులము ఈ కులము అంటున్నాడో ఎవడెవడైతే ఈ పార్టీ ఆ పార్టీ అంటున్నాడో ఎవరెవడైతే నువ్వు వాడు నువ్వు వీడు అంటున్నాడో వాళ్ళందరి నూర్ నుయించండి వీలైతే మొహం పగలగొట్టండి బీసీలంతా ఒకటే అణగారిన ప్రజలంతా ఒకటే బీసీ ఎస్సీ ఎస్టీలంతా కలిసి ఉంటేనే ఈ ఊరు బాగుపడుతుందని చెప్పండి అందరికి మంచి జరుగుతుందని చెప్పండి అందరి హక్కులు అందరి కోరికలు సాధించుకుందాం సాధించుకోలేకపోతే ఈ పదవులకి ఈ ఎమ్మెల్యేలకు కానీ నాగరాజు ఇచ్చినటువంటి ఎంపీ పదవులు కానీ ఇంకో పదవులు కానీ మంత్రిగా ఉన్నటువంటి అమ్మ మంత్రిగా ఉన్నటువంటి మన సిస్టరు సరితమ్మ కానీ అన్ని పదవులు వృధాన విషయాన్ని ప్రజలకు చెప్పండి పుట్టిన కుల రుణం తీర్చుకోవాలి పుట్టిన కులానికి ఏదో కొంత మంచి చేయాలి పుట్టు కులాలు పుట్టిన కులాన్ని కాపాడుకోవాలా ఏ మంచి చేయకపోతే ఆ కులంలో ను పుట్టడమే దండగా ఇకనైనా సరే తల్లి రుణం తీర్చుకోవడానికి కులం తల్లి లాంటిది తల్లి రుణం తీర్చుకోవడానికి రెడీ కాండి పోరాటాలు చేయండి మీరు ఎక్కడికి పిలిచినా వస్తా యాడికి రమ్మన్నా చూసుకుంటా ఎవరితో మాట్లాడమన్నా మాట్లాడతా ఎవరితో తగలమన్నా తగులుతా మీరు నిలబడతారా లేదా అన్నది నాకు ముఖ్యం తప్ప నేను ఎప్పుడు నిలబడే ఉంటా ఉన్నా నా పోరాటం చూస్తా ఉన్నారా మీరంతా చూస్తున్నారా లేదా రోజుకు పదహైదు గంటలు పనిచేసే ఎమ్మెల్యేని ఎక్కడన్నా చూసినారా మీరు అడుగుతా ఉన్నా పొద్దున ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల దాకా పనిచేస్తా ఉన్నా వీధి వీధి తిరుగుతా ఉన్నా గ్రామ గ్రామం తిరుగుతా ఉన్నా ప్రతి పేదోడి ఇంటికి పోతా ఉన్నా వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా ప్రజలకు సేవ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్న ఇట్లాంటి ఎమ్మెల్యే ఉండడం ఈ గర్వకారణం కాదా అని అడుగుతా ఉన్నా దయచేసి మరింతగా మాట్లాడండి దయచేసి ఎవరు కూడా భేదాభిప్రాయాలొద్దు దయచేసి ఎవరు కొట్టుకోవద్దండి దయచేసి ఒకరినొకరు అరుచుకోవద్దండి లక్ష్యం క్లీన్ గా ఉండాలా కావాలనే మన మధ్య గొడవ పెట్టే వాళ్ళు ఉంటారు కావాలనే మనల్ని విడదీసే వాళ్ళు ఉంటారు కావాలనే మనల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తారు కావాలనే మన ఉద్యమాన్ని అడిచేయాలని ప్రయత్నం చేస్తారు ఒప్పుకుంటారా అని అడుగుతా ఉన్నా అన్ని మర్చిపోండి అన్ని విషయాలు మర్చిపోండి మనమంతా అన్నదమ్ములు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఎక్కడా కూడా చిన్న పొరపాటు చేయాల్సిన పని లేదు ఎవరు ఎంత రెచ్చగొట్టనా రెచ్చిపోవద్దు లక్ష్యాన్ని మర్చిపోవద్దు మీతో ఎల్లకాలం నేను ఉంటానని మీ అందరికీ హామీ ఇస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను నమస్కారం